Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే మేము అత్త అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామన్నమాట. అమ్మ వాళ్ళ ఊరిలో ఇలా పోలేరమ్మ జాతర ఉంది. అలాగే ఈ విగ్రహాలు అనేది చిన్నప్పుడు మేము బాగా పూజించుకొని పోలేరమ్మకు చల్లముద్ద పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు మాత్రం మొన్న 3 ఇయర్స్ బ్యాక్ ఇలా విగ్రహాన్ని ప్రతిష్ఠించారనమాట. ఇలా ఫస్ట్ ఇల్లు మా పెద్దమ్మ వాళ్ళది, తర్వాత మా అమ్మ వాళ్ళది కాబట్టి ఫస్ట్ మేము వెళ్ళి అమ్మవారికి అలంకరణ చేసామన్నమాట. ఇది అలంకరణ కొంచెంసేపు ఆపేసి ఇలా ముందు ఇంటింటికి ఉదయాన్నే వెళ్ళి చల్లముద్ద ఎత్తుకొని వస్తారంట. కుమ్మరి వారు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి చల్లముద్ద ఎత్తుకొని ఇంటింటికి అలా ఊరంతా తిరిగి చల్లముద్ద ఎత్తుకొని వస్తారనమాట. నేనైతే మా వీడియో 2 వీడియోలు తీసాను. ఇలా చాలా అంటే చాలా బాగా జరిగింది మా జాతర అనేది. మొత్తము కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా ఊర్లో జాతర ఎలా చేస్తారు, మీరైతే ఎలా చేస్తారో కొంచెం కామెంట్ చేయండి. ఇగో ఇలా ఊరంతా తిరిగి చల్లముద్ద ఇదిగో ఇంటింటికి వెళ్తారనమాట. మీ ఊర్లో కూడా ఇలాగే వెళ్తారా చల్లముద్ద? ఇలా లాస్ట్కు మా బోనం అయిపోయింది కదా అనేసి ఇక్కడికి వచ్చేసి అమ్మవారికి అలంకరణ కుంకుమ బొట్లు అవి పెట్టుకున్నాం అనమాట. తర్వాత అమ్మవారికి ఒడిబియ్యం కూడా చూపిస్తానండి. ఇక నేను ఎప్పుడో పూజించాను, మళ్ళీ ఇప్పుడు ఇలా నాకు అవకాశం వచ్చింది. నాకు చాలా చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది అమ్మవారికి ఫస్ట్ టైం నేను పెళ్ళైన తర్వాత ఇలా పూజించుకోవడము.
కుంకుమ పెట్టుకున్నా.
ఎందుకంటే చిన్నప్పుడైతే ఎప్పుడూ ఆ ఊర్లోనే ఉండి చేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఈ పిల్లలు వచ్చేసారనమాట మా ఇళ్ళల్లో వాళ్ళు. అమ్మవారికి బాగా చేస్తే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఈయన అంటే ఫస్ట్ టెంకాయ అంటే ఈయన కొట్టాలి, ఎందుకంటే మా పెదనాన్న పెద్ద రెడ్డి కాపులు అంటారు కదా, అలా అనమాట మా పెదనాన్న.
దండం పెట్టుకోవదనా?
మా పెదనాన్న వచ్చేసి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మిగతా వాళ్ళందరూ కొబ్బరికాయ కొట్టి పూజ స్టార్ట్ చేస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా అలంకరించాను. ఇంకా ఫైనలీ చూపిస్తానండి. ఇంకా మామిడాకులు అవన్నీ డెకరేషన్ చేశాను నేను. ఇలా దేవునికి పెట్టేసి చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. ఎందుకంటే మేము ఎప్పుడో చిన్నప్పుడు చేశాను. ఇదిగో ఫైనలీ అమ్మవారిని అయితే ఇలా అలంకరణ చేసేసాము. ఒడిబియ్యము ప్రసాదాలు పెట్టి ఫస్ట్ మా పెద్దమ్మ వాళ్ళే, తర్వాత మా ప్రసాదం వచ్చేసి మా వదిన కూడా చూపిస్తానండి. ఇదిగోండి మా వదిన, మా అమ్మ. ఫస్ట్ బోనం అనేది మాది, మా పెద్దమ్మ వాళ్ళది. తర్వాత ఇక్కడ నుంచి ఇంటి దగ్గరికి తీసుకెళ్ళాలి బోనం అనేది. ఇదిగో పోతులకు పూజించుకోవాలి అనమాట. ఫస్ట్ మా పెద్దమ్మ, మా పెదనాన్న, ఇది చాకలి వాళ్ళు అనమాట.
బాగున్నా పెద్దమ్మా.
ఫస్ట్ వీళ్ళది అయిపోయిన తర్వాత సెకండ్ బోనం మాదనమాట. ఇది సెకండ్ బోనం మా వదిన, మా అన్నయ్య పోతులకు పూజించుకున్నారు. మొత్తం 15 పోతులేమో ఆ రోజు అమ్మవారికి బలిచ్చారనమాట. చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగిందండి.
మేమైతే ఇది చాలా మిస్ అయ్యాము. మా అక్క, మా బావ వాళ్ళు రాలేదు, అందుకని కొంచెం బాధ అనిపించింది. ఇంకా ఇంటింటికి ఇలా పోతులు పోతాయి అన్నమాట. పోతులమ్మడి బోనాలు కూడా వస్తాయండి. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు మొత్తం మీరైతే ఎలా జాతర చేస్తారో మేమైతే ఇలా మా ఊరి పద్ధతి ప్రకారం ఇలా చేశారనమాట. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి. అది ఒకరికైతే ఇది ఒకరికి ఏంది చాలా మందికి పోలేరమ్మ ఒంట్లోకి వస్తుంది. ఇలా పోతులతో పాటు బోనాలు మాత్రం వెళ్తూనే ఉండాలి. వీళ్ళందరూ మా దాయాదులు అనమాట. మొత్తం 40 ఇళ్ళు ఉన్నాయి. 40 ఇళ్ళు అయిపోయిన తర్వాత మిగతా ఊర్లో అందరింటికి వెళ్తాయి అన్నమాట పోతులు అనేది, మేకలు. చాలా బాగా జరిగిందండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఇది బోర్ కొడుతుందని ఏం ఫీల్ కావద్దు. స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది మా ఊరు జాతర అనేది. మా ఫ్రెండ్స్ని కూడా కలిసాం ఫ్రెండ్స్. చాలా అంటే ఇది ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్రెండ్స్ అందరినీ కలిసాను నేను. అంటే కొందరు మిస్ అయ్యారు, వీడియో మాత్రం వాళ్ళని వీడియో తీయలేదు. ఎందుకంటే వాళ్ళ కొందరు అదే అట్లా సోషల్ మీడియా అంటే కొందరికి ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళని మాత్రం వీడియో తీయలేదు, స్కిప్ చేశాను. నేనైతే ఇది మా చిన్ననాటి ఫ్రెండ్స్ను కలుసుకొని అందరినీ కూడా కలుసుకొని చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఒకటే బాధ అనమాట, అక్క వాళ్ళు రాలేదనేసి. ఇక్కడ చీతాలమ్మ అనమాట, ఇక్కడ వచ్చేసి ఆగి ఉంటారు మొత్తం. ఎందుకంటే ఊర్లో జనాలు అందరినీ పిలుచుకొని రావాలి కాబట్టి ఇక్కడ ఆగినారు. అదిగో వచ్చేసారు, అందరినీ పిలుచుకొని వచ్చేసారు అనమాట. పోతులు పోయి అయ్యో బోనాలన్నీ ఎన్ని బోనాలు చూడండి ఫ్రెండ్స్. మా ఊర్లో బోనాలు అందరూ ఎత్తుకొని అలా వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ సీతాలమ్మ అని ఉంది. సీతాలమ్మ కూడా ఒక యాట నరికేసి ఆమె మీద బయలుదేరుతాం ఫ్రెండ్స్. చూపిస్తాను నాకు కూడా. ఫస్ట్ ఊరి పొలిమేల అంటే సీతాలమ్మ తర్వాత ఇదిగో ఇక్కడ సీతాలమ్మ ఉంటుంది అనమాట. స్కూల్ దగ్గర అంటే అది సచివాలయము. ఆ చెట్టు దగ్గర సీతాలమ్మ విగ్రహాన్ని ఉంది, కానీ నా వీడియో అనేది తీయలేదు. ఇంకా ఇక్కడ చూడండి, అందరికీ పిల్లలకైతే ఫస్ట్ వాళ్ళకు రాతిలో నుంచి ఉన్నప్పటి నుంచి వాళ్ళకు ఒంట్లోకి వస్తుంది అనమాట దేవుడు విగ్రహంలో. ఇదిగో ఇప్పుడైతే అందరికి వచ్చింది. కానీ నేను ముందుకు పోతే వాళ్ళు కొడతారేమో అనేసి ముందు దగ్గరికి వెళ్ళి తీయలేదు. నేను వీలైనంత వరకు కొంచెం తీశాను.
నెక్స్ట్ వచ్చేసి మా ఇంటికి వచ్చిందనమాట, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇదిగో నేను బోనం ఎత్తుకోవాలనేసి ఇలా పోతులను పూజిస్తూ ఉన్నాను. ఇది మాత్రం మా వారు వీడియో తీశారు, ఎందుకంటే నేను ఇలా పని చేస్తున్నాను కాబట్టి. ఇలా నేను కూడా లాస్ట్లో బోనం ఎత్తుకొని అందరిలో కలిసిపోయాను అనమాట. ఇంకా ప్రతిష్ఠ చేసి బోనాలు మాత్రం అమ్మవారికి సమర్పించి, అమ్మవారి యాటలు నరికేది మాత్రం నేను తీయలేదు, ఎందుకంటే తీయొచ్చునో తీయకూడదు అనేది అది మాత్రం తీయలేదండి. ఇది మాత్రం బోనాలు దేవుని చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి బోనాలు అర్పించేసాము. ఎలా ఉంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి నాకు తప్పకుండా. మా ఊరి జాతర ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్.